కుల మతాలకు అతీతంగా అందరినీ సమదృష్టితో భావించి తరింపజేసిన మహామహిమాన్వితుడైన శ్రీ వీరయోగి చరిత్ర. జై వీరబ్రహ్మ జై గోవింద మాంబ జై. జై వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సజీవ సమాధి నిష్ఠయందు ఉన్నాడని తెలిసి సిద్ధయ్య గారు విలపించడం, శ్రీ స్వాముల వారు కరుణించి ప్రత్యక్షమై అచల పరిపూర్ణ బోధను సిద్ధయ్య గారికి బోధించడం. సిద్ధయ్య గారు ఈ విధంగా విలపిస్తున్నారు. జగద్గురు, నీవు సింహాసనంలో కూర్చుంటే నీ పాదాల వద్ద కూర్చునే భాగ్యము ఇక నాకు లేదా? నీ పాదుకలు మోసే అదృష్టము లేదా? తండ్రి, నీ పాదతీర్థము సేవించే భాగ్యము లేదా? ఇక నేను పాదసేవలు ఎవరికి చేయాలి? నీ మృదు మధురమైన వాక్కులు నాకు దూరమైనాయా? నా జన్మ కడతేరే వరకు నీ సేవలో ఉందామనుకున్నాను. నీవు మాత్రం నన్ను వదిలి నా కోరికలన్నీ అడుగున వేసి నీవు మాత్రం బ్రహ్మానందముతో సమాధిలో ఉంటే నన్ను ఎవరూ ఏమీ చేయరని కలియుగమును వదిలి వైకుంఠవాసుడవై ఘనముగా కూర్చున్నావు. నీవు ఈ పాతకునికి ప్రత్యక్షము గాకపోతే నా ప్రాణము నీ సమాధి వద్దనే తీసుకుంటాను. ప్రాణము పట్టే నేర్పు విడిచే నేర్పు నీవే నేర్పించావు గదా. నీవు నేర్పిన ఆ కార్యసాధన నీకప్పగించి నీ అందే ఐక్యమవుతాను అని ఏకదీక్షతో ఒంటి పాదముపై నిలబడి దృష్టి అంతా సమాధిపై ఉంచి, తండ్రి, నీవు దీనబంధుడవు, భక్తాభక్తి పరాయణుడవు, మోక్ష ప్రదాతవు, విశ్వశరీరుడవు. నిన్ను నమ్మి పూజించేవారికి ఇహ పర సౌఖ్యములు ఇచ్చే సర్వేశ్వరుడివి అని సమాధి చుట్టూ తిరిగి శిరసాష్టాంగ దండములు చేసి, స్వామి, పిలిచిన పలుకవా, రావా, కరుణింపవా, కానరావా అని బాధపడుతూ గండకత్తెరను మెడకు వేసుకోగా అది ముక్కలైపోయింది. గురుదేవా, నేను ప్రాణము మీద ఆశ వదలి మరణిద్దామనుకుంటే నా ప్రయత్నము విఫలమైనది. నా మీద నీకు ఈపాటి దయలేదా స్వామి అని తలను సమాధికి బద్దలు కొట్టి చనిపోదామని అనుకొని మళ్ళీ ఈ విధంగా ఆలోచిస్తున్నాడు. కేవలము జ్ఞానశూన్యులు ఈ విధంగా చేస్తారు. నేను విరాగినై సర్వకాల సర్వావస్థలయందు గురునామస్మరణ తప్ప వేరే విషయవాంఛలు తెలియని వాడిని. నా దివ్యమంగళ రూపుడిని రెండుసార్లు ప్రార్థించినా నా పైన కృపలేదు. ఇంకా చివరి ప్రయత్నము, మళ్ళీ ప్రార్థన చేస్తాను అనుకొని, తండ్రి, ఇదే నిన్ను స్మరించే చివరి ప్రార్థన. దేవదేవ, మహాదేవ, భవాతీత, భూతేశ, వీరేశ, నీకు వందనము. వీరనారాయణ, వీర బ్రహ్మావతార, వీరబ్రహ్మావతార నిర్మలాకార వీరగురు ప్రభు జగన్నాథ జగద్గురు నీకిదే చివరి నమస్కారము అని ప్రదక్షిణ చేసి అనేక విధముల ప్రార్థన చేసి తాను తెచ్చిన పుష్పములతో మనసారా పూజించి ఓం విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఓంకార మంత్ర స్వరూప, ఓం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక, ఓం సచ్చిదానంద స్వరూప, ఓం శ్రీ వీరనారాయణాయ అని వేడుకుంటూ, తండ్రి కేవలము నీవు పరబ్రహ్మావతారుడవైనచో నేను సర్వకాల సర్వావస్థలయందు నీ దివ్య నామామృతము చేయువాడినైతే ఇప్పుడు నేను చేసే ప్రయత్నము నెరవేరుతుంది అని ప్రతిజ్ఞ చేసి స్థిరచిత్తముతో పద్మాసనము వేసుకొని పంచప్రాణములను సహస్రారముకు తెప్పించి సహస్రార చక్రము నుండి ప్రాణమును బయటకు పంపడానికి సన్నద్ధమై ఉన్నాడు. వెంటనే సమాధి నుండి ఎందుకు ఇంత సాహసము, ఆగుము నాయనా ఆగు అనే శబ్దము సిద్ధయ్య గారికి వినపడింది. కొంచెం ఆలోచించేసరికి గురుదేవుని స్వరము. తల పైకెత్తి చూసేసరికి సమాధి నుండి అడ్డముగా వేసిన బండ తీయుము అనే శబ్దము వినబడింది. మళ్ళీ అదే శబ్దము వినబడింది. వెంటనే సిద్ధయ్య గారు బ్రహ్మానందముతో లేచి సమాధి మూతబండను తీసేసరికి శ్రీ జగద్గురుడు, శ్రీ భక్తవత్సలుడు, శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు పౌర్ణమి రోజు చంద్రునిలాగా షోడశ కళలతో ప్రకాశిస్తూ సమాధి నుండి బయటకు వచ్చి, నాయనా నీకు ఇంత సాహసం ఎందుకు? నీ ధైర్యము నీ భక్తి ప్రపత్తులు నాకు తెలియవా అని అనగా సిద్ధయ్య గారు స్వాముల వారికి శిరసాష్టాంగ దండ ప్రణామములు చేసి, దేవా నీవు నిర్వికార నిరామయుడవు స్వామి, మానవులకు ఏ సందేహములున్నవో అవి తీర్చి వారిని జ్ఞానవంతులుగా చేశారు. ఈ మాయకు చిక్కక నీయందు లీనమయ్యే భక్తి నాకు ప్రసాదించుము అని ప్రార్థించగా, సిద్ధ నేను ఇదివరకే నీకు పరతత్వోపదేశము చేశాను, అందులో నీకున్న సందేహం ఏమిటి అని అనగా, స్వామి నాకు పరిపూర్ణ బోధను తెలుపుము అని వేడుకోగా అంతా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు, బిడ్డ నిశ్చల మనసుతో వినుము, నామరూపములు గల ఈ ప్రపంచమంతా ఇంద్రజాలము అనే మాయలాగా అనిపిస్తుంది. ఎలా అంటే ఎండమావిలో నీరున్నట్లు అనిపిస్తుంది కదా, అలాగే ఈ కనపడే చర అచర ప్రపంచమంతా మాయ, మాయయే భ్రమ. పదునాలుగు లోకాలు మాయ, దేవ దానవ మానవులు మాయనే, ప్రకృతి పురుషులు మాయనే. ఈ మాయకు మూలము లేదు. ఆకాశమున కనిపించే మెరుపు వలె కనపడి రెప్పపాటిలో మటుమాయమవుతుంది. మూలము లేని ఈ మాయనే అనేక విధాలుగా కనబడి కష్ట సుఖాలను బోధిస్తుంది. ఇక భావాభావాతీతమే అచల పరిపూర్ణము. సర్వదా సందులేక నిండి నిబిడీకృతమై నిండిన ఈ అచల పరిపూర్ణం ఇది అని, ఇది తప్ప మరేమీ లేదని మనస్సులో నిశ్చయించుకొని జ్ఞాని అయి ఉండడమే పరిపూర్ణమును దర్శించడం. ఇదే విశ్రాంతి మార్గము.
అన్నీ కూడా ప్రకృతి బంధములైన మాయా కల్పితములు. బుద్ధిమంతులైన వారు ఈ మాయకు లోబడరు అని స్వాముల వారు చెప్పగా శ్రీ సిద్ధయ్య గారు, మహాత్మా, నాకు జనన మరణ ప్రవాహము నుండి తొలగించండి అని వేడుకోగా, బిడ్డ, నీవు జాగ్రత్తగా విని తెలుసుకోమనెను. బిడ్డ, భావాభావములకు కనబడనిదే అచల బ్రహ్మము, దానినే పరిపూర్ణము అంటారు. ఈ కనపడే సకల చరాచరములు అంతటా నిండి ఆవరించి ములుగ్రుచడానికి కూడా సందు లేకుండా అంతటా తానై ఉన్నదే అచల పరిపూర్ణము. ఏ గుణములు లేనిది, దేహము రూపము పేరు క్రియలు లేనిది, పుట్టుట గిట్టుట లేనిది. అది స్త్రీ కాదు, పురుషుడు కాదు, నపుంసకము కాదు, మహాసముద్రములాగా నిండి ఉంటుంది. అదే అచల పరిపూర్ణ సముద్రము. చూడుమని ద్వాదశాక్షరి మహామంత్రమును బోధించి ఇదే పరిపూర్ణం అని సంజ్ఞ చేసి నిశ్శబ్దంగా ఊరుకున్నాడు. అంత సూక్ష్మగ్రాహి అయిన సిద్ధయ్య గారు గ్రహించి పరిపూర్ణమును దర్శించి ఆనందభరితుడైన నిలబడిన సిద్ధయ్యను చూసి స్వాములవారు, బిడ్డ, నీ నిజ నిజస్వరూపము దర్శించితివి గదా, ఇదియే పరమపదము, దీనినే బట్టబయలు అని కూడా అంటారు. ఎరుకనే మాయ, ఎరుకతోనే పరిపూర్ణమును దర్శించాలి. ఎరుకనే నాదు బిందు కలలు, ఎరుకనే ఆపోజ్యోతి, లేని ఎరుకే నాదబిందు కలలు. మూలము లేని గుర్తెరిగే శరీరము నీవని నమ్మవద్దు. నీ నిజస్వరూపమైన ద్వాదశాక్షరియే శాశ్వతమైనది, సత్యమైనది. అదియే శ్రీ గురువాక్యము. ఇంతకన్నా వేరే మహావాక్యము లేదు. ఈ విధంగా పరిపూర్ణ బోధ చేయగా సిద్ధయ్య గారు స్వాములవారి పాదములపై పడి, స్వామి, తమ దివ్యానుగ్రహమున్నచో నాకు ఏ కొరతలుండవు, ఎన్ని కష్టములు వచ్చినా నన్నేమీ చేయజాలవు అని వేడుకోగా స్వాములవారు సిద్ధయ్య గారిని మనోవాంఛాఫల సిద్ధిరస్తు అని దీవించారు. బిడ్డా సిద్ధ, ఈ ప్రకృతి మాయచే కూడి ఉన్నది. ఆ ప్రకృతిని చూడడానికి బ్రహ్మాదులకైనా తరము కాదు. కావున ఇదిగో నీకు ఇప్పుడు దివ్యదృష్టి ఇస్తున్నాను. ప్రకృతి యొక్క మాయ మరియు పరబయలు యొక్క స్వరూపము చూడుము. ఇటువంటి పరమ పావనమైన పరబయలు తెలుసుకోలేక ఋషులు మునులు అందరూ నన్ను సర్వకాల సర్వావస్థలలోనూ ధ్యానిస్తూ ఉంటారు అని చెప్పగా సిద్ధయ్య గారు దివ్యదృష్టితో చూసి ఆనందించి తన్మయత్వంతో శరీరమును మరిచి బ్రహ్మానంద వారధిలో మునిగి పరవశుడైనాడు. మళ్ళీ స్వాములవారు దివ్యదృష్టిని తీసుకోగా సిద్ధయ్య గారు, స్వామి, తమ దివ్య కరుణా కటాక్షము వలన ఎన్నో జ సంవత్సరాలు తపస్సు చేస్తే గాని లభించని ఫలితం నాకు ఇప్పుడు లభించింది. నా జన్మ బంధాలన్నీ తొలగిపోయాయి. నేను సంపూర్ణముగా ధన్యుడనయ్యాను గురుప్రభు అని వేడుకోగా కాలజ్ఞాన రహస్యాలు తెలిపారు. తర్వాత సిద్ధ, నీవు నీ స్వగ్రామముకు వెళ్ళి నీ తల్లిదండ్రుల ఇష్టానుసారము మెలగుము, వారికి నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుని రాజయోగిగా ఉండు అని చెప్పగా సిద్ధయ్య గారు, తండ్రి, తమ కృపా కటాక్షముచే ఈ మాంసపిండమును మంత్రపిండముగా చేశారు. తిరిగి నన్ను సంసారమనే నరకకూపంలో పడమంటారా అని వేడుకోగా స్వాములవారు, బిడ్డ సిద్ధ, మంత్ర, లయ, హఠ, రాజయోగములనే నాలుగు యోగములలో రాజయోగమే శ్రేష్టము. అదీగాక నేను రాజయోగమునందు ఉండి రాజయోగిని కాలేదా? మన పురాణాలు చూసినట్లయితే ఎంతోమంది రాజయోగులు ఉన్నారు, వాళ్ళు మోక్షమును పొందలేదా? అలాగే నీవు కూడా రాజయోగివై పుత్ర పౌత్రాభివృద్ధి గలవాడివై ఉండుము. ఇదిగాక నీకు ఒక రహస్యము చెప్తాను. నా వంశము నిర్వంశమవుతుంది, నీ వంశము అభివృద్ధి చెందుతుంది. నీకు తపోనిష్ట గరిష్ఠుడైన పెదపీరయ్య అనే పుత్రుడు జన్మిస్తాడు. నా మాట విని వివాహము చేసుకో అని చెప్పగా, స్వామి, నీ దివ్యానుగ్రహము ఉన్నంత వరకు నాకే కొరత లేదు, తమ ఆజ్ఞ ప్రకారమే ప్రవర్తిస్తాను. కానీ స్వామి, నాకు ఒక కోరిక గలదు అనగా స్వాముల వారు, నీ కోరిక నాకు తెలుసు నాయన, ఇవిగో తీసుకో అని పాదుకలు, బెత్తము, యోగదండము, శిఖాముద్రిక ఇచ్చాడు. నాయనా సిద్ధ, ఈ ప్రపంచంలో సదా సచ్చిదానందుడవై మెలగుము. రాజయోగివై ఉండి నేను ఒసగిన వస్తువులను ఎల్లప్పుడూ పూజించుచు కొన్ని రోజులు ఈ ప్రపంచమందు ఉండి సుప్రసిద్ధుడైన సిద్ధునిగా కీర్తిగాంచిన తరువాత నాలాగానే నీవు కూడా జీవ సమాధిలో నిష్ఠలో ఉండుమని చెప్పగా సిద్ధయ్య గారు స్వాముల వారిని స్తోత్రం చేసి స్వాములవారి ఆజ్ఞ ప్రకారము సమాధి తలుపును బిగించి సమాధి వద్ద నుండి బయలుదేరి గోవిందమాంబ మహాదేవికి మరియు వారి కుమారులకు నమస్కారము చేసి వారి దగ్గర సెలవు తీసుకొని స్వాముల వారిచ్చిన వస్తువులను అతి భక్తితో చాలా భద్రముగా తీసుకొని జై వీర బ్రహ్మేంద్ర స్వామికి జై అనంతావతార అని మనసులో ధ్యానిస్తూ స్వగ్రామమైన ముడుమాలకు ప్రయాణమయ్యాడు. ఆ మార్గంలో సిద్ధయ్య వస్తాడని కొందరు దోపిడీ దొంగలు వేచి చూస్తున్నారు. సిద్ధుడు బ్రహ్మముగారి మఠం నుండి వస్తున్నాడు. జేజినాయన జీవసమాధి సందర్భంగా ఏమైనా కానుకలు ఇచ్చారేమో. ఇంకా బ్రహ్మేంద్ర స్వామి యొక్క పాదుకలు, శిఖాముద్రిక, యోగదండము, కాలజ్ఞాన గ్రంథాలు అవి అన్నీ కూడా తీసుకుందామనుకొని దొంగలు పొదల చాటున దాక్కొని సిద్ధయ్యకు దారికడ్డము వచ్చి, ఓయ్ నిలువు, నీ గురుడిచ్చిన కట్నాలు తీ, కదిలావా జాగ్రత్త అంటూ భీభత్సంగా అరుస్తూ కేకలు వేస్తూ చుట్టుముట్టారు. వీరింతగా అరుస్తున్నా సిద్ధయ్య పలకడం లేదు. కనీసం నిలబడనైనా నిలబడలేదు. వారికి కోపం వచ్చింది. వీడి అంతు చూద్దాం అని అందరూ కర్రలు పైకెత్తారు. ఇంతలో పొదల చాటు నుండి ఒక పెద్ద పులి వచ్చింది. ఆ పులిని చూసి భయపడి పరుగెత్తుకొని పోయి ఈ జరిగిన విషయమంతా దొంగలు గోవిందయ్యాచారికి మరియు పోతులూరయ్యాచార్యులకు విషయమంతా చెప్పారు. సిద్ధయ్య తలపైకెత్తేసరికి పులి కనబడలేదు. ఇది అంతయు స్వాములవారి మహిమని అనుకొని ఆనందంతో ప్రయాణము సాగిస్తున్నాడు సిద్ధయ్య గారు.
శ్రీ గురునామం జపిస్తూ ముడుమాల గ్రామం చేరుకున్నాడు సిద్ధయ్య. సంతోషంగా వెళ్ళి తల్లిదండ్రులకు నమస్కారం చేశాడు. వారి ఆనందానికి అవధులు లేవు. సిద్ధయ్య గారిని ఆలింగనము చేసుకుని సంతోషంతో ఆశీర్వదించారు. సిద్ధయ్య గారికి తల్లిదండ్రులు పెండ్లి చేశారు. వారికి నచ్చిన అమ్మాయితో వివాహం చేశారు. వారికి సంతానం కలిగినది. వారిలో పెదపీరయ్య అనే కుమారుడు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సెలవిచ్చినట్లుగా గొప్ప జ్ఞాని మరియు తపోనిష్ట గరిష్ఠుడు. స్వాముల వారు ఇచ్చిన పావుకోళ్ళు, యోగదండము, శిఖాముద్రిక మరియు కొన్ని కాలజ్ఞాన వాక్యాల తాళపత్ర గ్రంథం ఇవి అన్నీ కూడా పూజా గదిలో ఉంచి నిత్య నైవేద్య ధూప దీపారాధనలు చేస్తూ స్వాముల వారి సేవలో తరించారు. ఇప్పటికీ ముడుమాల గ్రామంలో సిద్ధయ్య గారి సమాధి వద్ద పూజలు అందుకుంటున్నాయి. ఎవరైనా ముడుమాల గ్రామంకు వెళ్ళినప్పుడు ఈ వస్తువులను దర్శించుకోవచ్చు. సిద్ధయ్య గారి సమాధి కూడా, తర్వాత పెదపీరయ్య గారి సమాధి కూడా దర్శించుకోవచ్చు.